Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు అంశం ఏంటయ్యా అంటే, మనము ఒక పరిశీలన చేసుకోవాలి. ఈ యొక్క ఆదివారం రోజున ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి, ఎంతైనా అవసరత ఉన్నది. ఈ 6 దినాలు రంగుల ప్రపంచంలోకి వెళుతున్న మనుషుడు, మనము మంచివారిమే అయినప్పటికీ మనకి ప్రత్యర్థులుగా ఉన్నవారు, మనం ఎవరి సావాసానికి వెళుతున్నామో మరి యొక్క సావాసములో ఎలాగ ఉంటుందో మరి యొక్క చూసుకునే పరిస్థితి ఎంతన్నా ఉన్నది. ఎందుకు చూసుకోవాలి? ఎందుకు పరిశీలించుకోవాలి? ఎందుకు అలాగా మనము మన జీవితాన్ని చూసుకోవాలి అనుకుంటే మరి ఒకటే ఆధారము మనకి, మన నిమిత్తము, అందరి నిమిత్తము, మనందరి కోసము మరి ప్రాణం పెట్టిన ప్రాణనాథుడు ప్రభువైన యేసుక్రీస్తు మన కోసము ఆయన రక్తమును చిందించాడు. ఆయన రక్తమును బట్టి ఎవరికి వారు పరిశీలించుకొని, పరిశోధించుకొని అప్పుడు ఆ ప్రభు బల్లారాధనలో మనం పాలు పంతులు పొందాలి. లేకపోతే ఏం జరిగిద్ది? అయోగ్యంగా చేయివేస్తే ఏమైపోతాము అంటే చాలా భయంకరమైన ఘట్టాలు మనం ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలాగా చెప్పుకుంటా పోతే ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. చాలా పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ దినము, పరిశుద్ధ రోజు అని ఎందుకు ఆదివారానికి అంత ప్రాధాన్యత ఇచ్చారు అంటే, మనము చూసుకుంటే మరి ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడుకున్నప్పుడు మూడో స్టేర్లో నుండి, మూడో అంతస్తుల నుండి ఒకడు కింద పడిన తర్వాత కూడా అతన్ని లేపి మరలా మరలా బోధించసాగెను. ఎవరు ఆయన? ఎవరండి? పౌలండి. మన పౌలన్న. పౌలన్న మరనాడు ఇంకొక ప్రాంతానికి వెళ్ళి వాక్యం అందించాలి. అయితే ఈయన ఆదివారమున రొట్టె విరుచుటకు కూడుకున్నప్పుడు పౌలు భక్తుడు చాలా ప్రసంగం, తర్కం, ప్రసంగం, ఉపదేశం, క్రమాలు, వాక్యం, దేవుని యొక్క మాటలు వారితో పంచుకుంటూ ఉంటుండగా ఒకడు మూడో స్టేర్లో నుంచి, వాడి పేరు ఐతుక్కు. ఈ ఐతుక్కు అనేవాడు, బైబిల్లో పేర్లు, నేమ్స్ కొన్ని డిఫరెంట్గా ఉంటాయండి. చదివిన వారికి కూడా మరి నోరు తిరగని పరిస్థితి, నోరు తిరగదు ఒక్కో సందర్భంలో. ఈ ఐతుక్కు అనేవాడు పౌలు మాట్లాడుతూ ఉంటే మరి ఎలాగ నిద్ర వచ్చిందో మరి ఏమో తెలియదు కానీ, మరి పగలేమన్నా మరి ఏమన్నా పని చేసి వచ్చాడేమో, కష్టపడి వచ్చాడేమో తెలియదు కానీ, మనం రేపు వాడికి వెళ్ళినప్పుడు అడుగుదాం. అడిగితే చెప్తాడు, నేను ఆ రోజు మరి పరధ్యానంగా ఉన్నావు, పౌలు అంతటా మహాభక్తుడే మరి ప్రసంగిస్తుంటే మరి నువ్వెందుకు నిద్రపోతున్నావు?
పౌలన్న మాటలు నీకు నిద్రగా వచ్చాయా? నీకు జోరబానట్లుండయా? అసలుకి నీవు వాక్యాన్ని హృదయంలో తీసుకున్నావా? చాలా మంది ఐతుక్కులు ఉన్నారండి సంఘములో. చాలా మంది ఐతుక్కులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కొందరైతే ఎంతసేపు మొత్తుకోను మొత్తుకోను నోరు పోయిందాక చెప్పినా మిట్ట మధ్యాహ్నం మందిరంలోనే గురక పెడతారు. పక్కనోడికి సౌండ్ ఎలాగొచ్చిందంటే ఒక రక్త పింజర ఎలాగైతే బొస్సు కొట్టిద్దో అలాగా బొస్సు కొడుతూ ఉంటారు. పట్టపగులే, అది మందిరములోనే. ఈ ఐతుక్కులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు పౌలు తన మీదకి, తన దగ్గరికి వెళ్ళి తనని పట్టుకొని హత్తుకొని బ్రతికించి మరలా పోయి ప్రసంగం మొదలు పెడతాడు. ఇది ఎక్కడుందో అన్నట్లు సందర్భానుసారంగా అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనములో ఉందండి. ఈ ఐతుక్కు అనేవాడు మూడో స్టేర్ నుంచి కింద పడతాడు. అంటే పౌలన్న మూడో స్టేర్లో ఉపదేశాన్ని పంచుకుంటూ ఉన్నాడు. వాక్యాన్ని, దేవుని మాటలు చెబుతున్నప్పుడు ఈ ఐతుక్కు అనేవాడు మూడో స్టేర్లో నుంచి కింద పడిపోయి చనిపోయాడు. అందరూ ప్రజలందరూ కూడతారు. అయితే పౌలు మహాభక్తుడు వచ్చి తనని చేరదీసి హత్తుకొని అతనికి ప్రార్థన చేసినప్పుడు ఏమైంది? బతికితే మరలా మళ్ళా పోయి ప్రసంగం మొదలుపెట్టాడు. తెల్లవార్దులు ప్రసంగిస్తూనే ఉన్నాడు. చూడు ఎంత పట్టుదల, ఎంత పట్టో, ఎంత పట్టో. ఇప్పుడు సరిగ్గా ఒక గంట లేదా ఒక అరగంట పెంచితే డోసు, ఏమయ్యా నడును బాగొట్టదలుచుకున్నావా? మేము పొద్దుగూకులు కష్టపడి వచ్చాం. ఏ పౌలన్న ప్రసంగించేటప్పుడు అక్కడ ఆ కష్టపడిన వాళ్ళు లేరా? ఉంటారు. మరనాడు మరి పౌలుకి సమయం సందర్భం తెలియదా? తెలుసు. దైవ సేవకుడికి అన్ని విధాలుగా తెలుసు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సాన్నిధ్యములో ఉంటున్న నీతి కలిగిన దైవజనుడు అందరికీ తెలుసు. కానీ ఆత్మ ఉండి ఇంకా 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 చాలలేదు చాలలేదు అని చెప్పి ఆ యొక్క ఆత్మ ఘోష అది ఒక్క దైవజనుడికి మాత్రమే తెలిసింది, పరిశుద్ధాత్మని యొక్క స్పర్శ. అందుకే ఆ పెంచుకుంటూ పోతే ఇక నడులు పోయి ఇంకా మళ్ళా రేపు పొద్దున మళ్ళా మధ్యలో ఏమన్నా అయిద్దేమో రారేమో చెప్పి అనుకొని విశ్రమిస్తారు. ఇక అంటే ఇక ముగిస్తారు. ఇంతవరకు బాగానే ఉంది. ఏం తెలిసింది అంటే నిద్రపోయే వాళ్ళ గురించి ఇప్పుడు దాకా చెప్పుకున్నాం, ఐతుక్కు గురించి. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు దేవుడు ఒక భక్తునితో మాట్లాడుతాడు. ఎలాగ మాట్లాడుతాడు? ఏ ఏ సందర్భాలలో మాట్లాడుతాడు? ఎందుకు మాట్లాడుతాడు?
అసలు దేవుడు మాట్లాడటానికి మరి మనుషుల్లో ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అనేది మనం చూసుకుంటే, దేవుడు మాట్లాడే విధానము నీతిగా ఉన్న, నీతి లేని వారైనా ఒకటి రెండు సందర్భాలలో అవకాశం ఇస్తాడు. అయితే తన ప్రజల పక్షమున అవినీతి పరులతో కూడా మాట్లాడతాడు. మాట్లాడే విధానం చెబుతున్నానండి. దేవుని బిడ్డల పక్షమున అవినీతి పరులతో కూడా మాట్లాడతాడు. అంటే దేవుడు లేడు అన్న నాస్తికుడితో కూడా మాట్లాడతాడు. ఎవరికి, ఎవరి కోసము? తన బిడ్డల పక్షమున. ఉదాహరణకి మనము ఆది కాండములో మనం చూసుకుంటే మనకి ఆది కాండం సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడ 12వ అధ్యాయములో, 20వ అధ్యాయములో మనం చూసుకుంటే రెండు సందర్భాలలో అబ్రహాము భార్యని మరి ఒకసారి ఫరో అనేవాడు తీసుకెళ్తాడు. మరొక సందర్భంలో ఈ ఫరో తర్వాత ఇంకొక రాజు తీసుకెళ్తాడు. అంటే మనకి ఎలాగ మాట్లాడతాడు అనే దాని గురించి వివరణ ఇవ్వాలని ఇక్కడ టచ్ చేస్తున్నాను. ఇక్కడ ఎలాగ మాట్లాడతాడు? నీతిమంతులతోనే మాట్లాడతాడా అంటే అవినీతి పరులతో కూడా మాట్లాడే ఆ మెట్టుకా నుంచి ఇటు వచ్చాను టూకీగా అర్థం కావటానికి. ఇప్పుడు అబ్రహాం ఏం చెప్పాడు? ఆ ఐగుప్తు సరిహద్దుల్లో ఎంటర్ అయినప్పుడు, మాయ్ జాగ్రత్త, నువ్వు నా భార్య అని చెబితే వాళ్ళు నన్ను చంపేసి ఎత్తుకొని పోతారు వాళ్ళు. నువ్వేం చెబుతావంటే నా సహోదరుడు అని చెప్పు, నేను నీకు అన్నయ్యనని చెప్పు, నేను నీకు అన్నయ్యనని చెప్పు, వాళ్ళు నన్ను వదిలిపెట్టి నిన్ను తీసుకెళ్తారు. దుర్మార్గుడా, అన్ని సంవత్సరాలు ఆమెని సేదదీసి ఆమెతో వివాహం చేసుకుని మరి నాతి శరామి నా ప్రాణం పోయేంత వరకు కూడా అని చెప్పి ఆమెతో ఉంటాను, కడదాకా ఉంటాను అని చెప్పి ఇలాగ మాట్లాడతావా అన్నట్లుగా అని ఉండవచ్చు. అయితే ఇప్పుడున్న వాళ్ళైతే ఆ పురుషుల మీద దాడి చేస్తారు ఇప్పుడున్న భార్యలు. అప్పుడు శారమ్మ అల్లా, చిత్తము నా యజమానుడా, నువ్వు ఎలాగ చెబితే అలాగనేనని అబ్రహాముకి భార్య విధేయురాలై ఉన్నది. అబ్రహాము ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట తూచ తప్పకుండా వచ్చిన ప్రత్యర్థులతో అంటుంది, ఆయన నా సహోదరుడు అనగానే అసలుకి ఆమె వయసు ఎంత అండి? 65 సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి 80 సంవత్సరాలప్పుడు 80లో ఉన్న ఆమెని 60లో ఉన్న ఆమెని మన మా అమ్మ అంటాం. కానీ ఫరో వాని యొక్క కళ్ళుకి ఈమె అసలుకి ఏమి బ్యూటీ పార్లర్ మరి ఏం వాడిందో కానీ ఆడికి పోయినాక మనం అడగొచ్చామని, మా అందరికి తల్లిగా ఉన్నావు తల్లి, మరి నువ్వు ఆనాడు మరి ఫరో రాజు యొక్క కళ్ళని ఆకర్షించావంటే మరి నువ్వు మరి ఎలాగ పోయావు? ఇప్పుడు చాలా మంది బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారు. అసలు ఎంతగా చేసుకొని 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 ఆఖరికి ఆ ముఖాలు చూడలేని పరిస్థితి. కానీ ఇక్కడ శారమ్మను చూస్తే ఫరో యొక్క కళ్ళని ఆకర్షించింది. రేపు ఆడికి వెళితే అడిగితే మరి ఆమె సౌందర్యానికి రహస్యం ఏందో ఆమె చెప్పింది. అయితే వెళ్ళాడు, వెళ్ళి తీసుకెళ్ళారు ఆమెని. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ రాత్రి మరి కొద్ది క్షణాలలో ఆమెని రాజు సమీపిస్తానికి ఉంటాడు. అప్పుడు ఇశ్రాయేలు పక్షమున ఉన్నవాడు కునుకడు నిద్రపోడు, సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన వెంటనే జాగ్రత్త, నీ ఇష్టం, నీ దగ్గరకు వచ్చింది ఎవరో తెలుసా? ఎవరండి? ఎవరు? నా స్నేహితుడు భార్య. బా, ఎంత బిరుదిచ్చాడండి ఒక నరమాత్రుడికి, మట్టి పురుగుకి అబ్రహాము గురించి ఎంత సాక్ష్యం ఇచ్చాడండి. నా స్నేహితుడు భార్య, ముట్టావా సస్తావురు అని నేను మాట్లాడితే ఆ దెబ్బతో ఏం జరిగిందంటే అసలుకి దిమ్మరకపోయి, అయ్యా నా తప్పేమీ లేదయ్యా, అసలుకి అతనే చెప్పాడయ్యా, ఏమో నా చెల్లెలని చెప్పాడని చేసుకోవచ్చు అని చెప్పి కాళ్ళకి ఎలగబడి జాగ్రత్త అని అబ్రహాము దగ్గరికి మళ్ళా శారమ్మను పంపిస్తాడు. ఇలాగా మాట్లాడుతాడు అనే దానికి టూకీగా ఒక మాటలో మీకు వివరణ ఇచ్చా. అవినీతి పరులతో కూడా మాట్లాడుతాడు. అంటే మరి ఒక పరపురుషుడి యొక్క భార్యని అపహరించకపోయిన వాడు అవినీతిమంతుడే కదా, అంటే అవినీతిమంతుడు. ఇంకా చెప్పాలంటే మరి ఇంకా అప్పుడు కూడా చెబుతారేమో అన్నట్లు, మరి ఆయన నా సహోదరి అని చెప్పిన కారణాన్ని బట్టే తీసుకెళ్ళాలంటే మరి ఆ మాటకి ఈయన భయపడి బతకనిస్తారని ముందరనే తెలుసుకొని వివేచన కలిగి ఉండాలని చెప్పిన మాట ప్రకారముగా అబ్రహాము వివేచన కలిగిన వాడండి. జరగబోయేదని ముందరనే పసికట్టే ఆ యొక్క మనస్తత్వం ఉంది అన్నట్టు అబ్రహాము దేవునికి స్నేహితుడే కాదు, ప్రవర్త.
అని కూడా పిలవబడేవాడు. నా ప్రవర్త భార్య రా అని చెప్పాడు దేవుడు. నా ప్రవర్త అని మరొక సందర్భంలో చెప్పాడు. వెరసి ఈ రెండు సందర్భాలలో అవినీతి పరులతో, ఇక ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక సందర్భాలలో భక్తులతో మాట్లాడిన విధానమును, అవినీతి పరులతో మాట్లాడిన విధానము మనకు తెలుసుకుంటాం బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తే. ఇంతవరకు బాగానే ఉంది. ఇంతవరకు ఏమర్థమైంది? బాగానే ఉంది. తర్వాత ఇప్పుడు ఒక ఆయన సైకాలజీ మనము చూడాలి. ఈయనకి పక్షుల గురించి, జంతువుల గురించి, భూమి మీద ఉన్న మరి ఆ కూర మృగాల గురించి, ఆ నోరు లేని అంటే పశువుల గురించి ఈయనకేమి తెలియదు. ఈయనేమో ఒక సైన్స్ పరంగా, ఒక సైంటిఫిక్గా ఒక డాక్టర్ గారు కాదు. ఈయన ఒక పశువుల డాక్టర్ కూడా కాదు. ఈ పశువులు డాక్టర్ కూడా కాని ఆయనతో, అంటే సైకాలజీ గురించి చెప్తున్నాం. ఈయన ఎవరయ్యా అంటే ఈయనతో భగవంతుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? అడవిలో మేకలు ఎప్పుడు ఈంతాయో నీకు తెలుసా అంటే, అడవిలో మేకలట వీనేది, మరి అడవిలో ఉన్న వాటికి ఆహారము ఎప్పుడు ఎలా వాటికి అందిద్దో నీకు తెలుసా అని భగవంతుడే మాట్లాడుతున్నాడండి. ఎవరితో? ఆయన ఎవరో నువ్వు చెబితే మేము వింటాం. ఎవరో కాదండి, యోబు గారు. యోబు గారితో మనకి యోబు గ్రంథము 39వ అధ్యాయంలో ప్రారంభంలోనే మాట్లాడుతాడు. కొన్ని నోరు లేని పశువుల గురించి మాట్లాడుతాడు. ఎవరు? దేవుడు. యోబు విషయాన్ని చూసుకుంటే అన్ని విధాలుగా పరీక్షలో పాస్ అయ్యాడు. ఆ స్నేహితులు వచ్చారు, స్నేహితులు గెలవలేకపోయారు. 40లో, యోబు గ్రంథము 40 అధ్యాయంలో గెలవలేకపోయారు. ఆ యోబు గ్రంథము 37లో యోబు కాడికి వస్తారు. ఈ యొక్క తర్కం స్నేహితులు వస్తారు. యోబు గ్రంథము 27వ అధ్యాయంలో స్నేహితులు వస్తారు. మరి అనేక రకాలైన ముగ్గురు స్నేహితులు వచ్చి రకరకాలైన ప్రశ్నలు వేస్తారు, కానీ గెలవలేరు. తర్వాత ఇక్కడ 39వ అధ్యాయంలో భగవంతుడే మాట్లాడుతున్న మాట, యోబు, అడవిలో ఉన్న మేకలు ఏ సందర్భాలలో ఈంతాయో నీకు తెలుసా అని అడుగుతుంటే, యోబుకి యోబేమన్నా డాక్టరా? యోబు అంటాడు, నాకు ఇలాంటి పరిస్థితి ఎలాగ వచ్చింది?
నీతిమంతుడికి అనేక ఆపదలు కలుగుతాయా అని అడుగుతా ఉన్నాడు యోబు. ఊంకొడతమే, తెలియజేసే అధికారం లేదు. ఎందుకంటే మనకు తెలియదుగా, మట్టి నరమనుషులమి, మనకంతా తెలుసని అనుకుంటాం, మనకు అసలు ఏం తెలియదు. ఇది వాస్తవం. భగవంతుడు ఏదన్నా కృప చూపి ఏదన్నా ఒక తలంతు ఇస్తే తప్ప తెలియదు. ఇక్కడ యోబు పరిస్థితి కూడా అంతే. భగవంతుడు అడుగుతుంటే యోబు ఏం చేశాడు? నేల తలకాయ వేసి ఊంకొడతో మొదలుపెట్టాడు. అప్పుడు చెబుతాడండి, ఆకాశ పక్షులు, ఆ అడవిలో ఉన్న మేకలు, ఇక ఆ పశువుల గురించి ఇక్కడ వర్ణన అందిస్తూ ఉంటాడు దేవుడు. కాబట్టి యోబు అనేకమైన పరీక్షలు, దేవుడు పెట్టిన పరీక్షల్లో పాస్ అయిపోయాడు. నెంబర్ 1గా పాస్ అయ్యాడు. ఎలాగ సాధ్యమైందంటే యోబుని ఆ యోబు నోట్ల నుంచి దేవుణ్ణి తిట్టించాలి, తోలనాడాలి, భగవంతుణ్ణి దూషించాలి అని చెప్పి యోబు యొక్క భార్యలోకి అపవాది జొరబడి అపవాది యోబు భార్యలో నుంచి మాట్లాడుతాడు. దూషించు, తిట్టు, మన పిల్లల్ని సమస్తాన్ని అపహరించాడు దేవుడు. గుర్తుపట్టండి. అక్కడక్కడ కొంతమంది భార్యలోకి అప్పుడప్పుడు వాడు వస్తాడు, మాజీ తాతయ్య. వాడు వచ్చి మాట్లాడుతాడు. ఆ మాటలలోనే ఇక అర్థమైపోద్ది వ్యవహారం. ఆ అమ్మాయి దగ్గరకు వాడు వచ్చాడు, వాడు వచ్చి పలుకుతున్నాడు. ఈయన ఎలాగా బంధించాలి అంటే ఒకటే దానికి ఆధారము. వెంటనే మోకరించి మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చేస్తే వచ్చిన ఆ మాజీ తాతయ్య వాడు వెళ్ళిపోతాడు. యోబు కూడా ఏమన్నాడు? మూర్ఖురాలు వలె మాట్లాడవద్దు, నా వద్ద నుంచి వెళ్ళిపో అని చెప్పి ఆమెని పంపించేశాడు యోబు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, యోబు అనేకమైన పరిస్థితులని ఎదుర్కొని గెలిచి దేవుని వెతట నిలబడ్డాడు. ఆఖరికి సాతాను ఓడిపోయి యోబుని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. తర్వాత యోబు రెండంతల ఆశీర్వాదము పొందుకున్నాడు. కాబట్టి ముందర పరీక్షలో పాస్ కావాలి. భగవంతుడు పెడతాడు, ఆ భగవంతుడే తొలగిస్తాడండి. ఆయన మనం అడిగితే పెట్టమంటే ఆయన ప్రాణం పెట్టాడా? మనం ఇంకా పాపులుగా ఉండగానే, మనలో ఏ నీతి లేనప్పటికీ మన నిమిత్తము ఆయనే కదండి ప్రాణం పెట్టింది. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడండి. ఎంతైతే మోస్తామో అంతనే పంపిణీ చేస్తాడండి. ఇది గమనించి నీవు ఈ పునరుద్ధానం రోజున, ఈ ఆదివారం రోజున నీ యొక్క కష్టాలు, దుఃఖాలు, వ్యాధులు, బాధలు సమస్తము నా ప్రభువు పునరుద్ధాన శక్తితో మిమ్మల్ని తాకునుగాక, మీకు సమాధానమును ప్రార్థించునుగాక. ఏవే పాఠాలు మీకు నేర్చుకున్నారో ఈ ఒక్క వాక్యములో భగవంతుడు మీతో ఎన్ని మాటలు ముచ్చటించాడో ఆ మాటలన్నీ కూడా మీ హృదయములో భద్రపరచబడునుగాక.